Audio Jungle.
Social audit ద్వారా చూస్తే అధ్యక్ష, కాంగ్రెస్ వాళ్ళ అధికారంలో ఉన్న ఎనిమిది సంవత్సరాలు ఐదు కోట్ల యాభై ఏడు లక్షల అవినీతి జరిగిందని సోషల్ ఆడిట్ ద్వారా జరిగి తెలిసింది అధ్యక్ష. అది రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం అధ్యక్ష. కానీ అదే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధ్యక్ష కోటి ఎనభై ఆరు లక్షల అధ్యక్ష తెలిసింది సోషల్ ఆడిట్ ద్వారా, అంటే పాయింట్ త్రీ ఎయిట్ పర్సెంట్ అధ్యక్ష. అధ్యక్ష ఇప్పటికీ పంజాబ్ కానివ్వండి, అటు అరుణాచల్ ప్రదేశ్ నుంచి అనేక బృందాలు వచ్చి అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఉపాధి హామీ పథకం ఎట్లా అమలు చేస్తున్నారో తెలుసుకుంటాం కూడా జరిగింది అధ్యక్ష. అవార్డ్స్ కూడా మీరు చూస్తే అధ్యక్ష పెద్ద ఎత్తున రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఐదు అవార్డులు, రెండు వేల పదిహేను పదహారులో ఐదు అవార్డులు, రెండు వేల పదహారు సారీ రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి పది అవార్డులు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష ఈ మూడు సంవత్సరాల్లో మీరు చూస్తే ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీలో ఆంధ్ర రాష్ట్రం అగ్రస్థానంలో నిలబడటం జరిగింది అధ్యక్ష. ఈ సంవత్సరం అయితే ప్రత్యేకంగా గుడ్ గవర్నెన్స్లో కూడా మనకి అవార్డులు వచ్చినాయి అధ్యక్ష. ఇంకో పక్కన చూస్తే ఎఫెక్టివ్ కన్వర్జెన్స్ అవార్డు వచ్చింది అధ్యక్ష. టాప్ పది జిల్లాలు తీసుకుంటే టాప్ టూ డిస్ట్రిక్ట్స్ ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉంది అధ్యక్ష. మొదటి రెండు జిల్లాలు అధ్యక్ష, ఒకటి ఒక పక్కన విశాఖపట్నం, ఇంకో ఒక పక్కన ప్రకాశం జిల్లా వస్తాం జరిగింది అధ్యక్ష. చాలా మంది ఆరోపణలు చేస్తున్నారు అధ్యక్ష, ఏదో డబ్బులు డైవర్ట్ చేస్తున్నాం అని, వేరే ప్రభుత్వం కార్యక్రమాలకి నిధులు డైవర్ట్ చేస్తున్నాం అని. అది తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగేదానికి లేదు అధ్యక్ష. ప్రతి వర్క్ జియో ట్యాగింగ్ చేస్తున్నాం. పని ప్రారంభించే ముందర ఫోటో తీయాలా, పని జరిగేటప్పుడు ఫోటో తీయాలా, పని అయిన తర్వాత కూడా ఫోటో తీసి అప్డేట్ చేయాలి అధ్యక్ష. ఎక్కడ కానీ ముఖ్యమంత్రి గారు మాకు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రాసెస్ డీవియేషన్ డబ్బులు కాదు కదా, ప్రాసెస్ డీవియేషన్ జరిగేదానికి లేదు. నూరుకి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం ఏదైతే రూల్స్ పెట్టారో అవి తూచా తప్పకుండా పాటించమని ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు కూడా జారీ చేశారని ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష చివరిగా తిప్పేస్వామి గారు చెప్పినట్లు వాటర్ షెడ్లో ఆర్ఆర్ యాక్ట్ కింద మన అవినీతి జరిగింది, ఆర్ఆర్ యాక్ట్ పెట్టి రికవరీ చేయాలని కోరటం జరిగింది అధ్యక్ష. తప్పనిసరిగా ఆల్రెడీ చర్యలు తీసుకున్నాం, దాంట్లో సందేహం లేదు. నేను ఏదైతే చెప్పానో ఏడు కోట్ల నలభై లక్షల ఈ దాదాపు పన్నెండు సంవత్సరాల అవినీతి జరిగిందో ప్రతి పైసా ఆర్ఆర్ యాక్ట్ పెట్టినా రికవర్ చేస్తానని సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను అధ్యక్ష.
Question number one zero six three zero, Minister for Panchayati Raj.
అధ్యక్ష మొదటి ప్రశ్నకి సమాధానం లేదండి, రెండో ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
Suraj garu.
అధ్యక్ష,
Andhra Pradesh రాష్ట్రాన్ని ఎలక్ట్రానిక్స్ పరికరాల తయారీ రంగానికి చిరునామాగా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.